idtv మన ఉనికి మన వాణి.
రాష్ట్ర జేఏసీ బీసీ సంఘాల పిలుపు మేరకు కందుకూరు మండలంలోని అన్ని గ్రామాల నుండి అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈ బంద్లో పాల్గొని వారి యొక్క మద్దతు తెలపడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేము ఎవరి వాటా కూడా గుంజుకోవట్లేదు. ఇలా అది ఎమ్మెల్యేలో కానీ, ఎంపీలో కానీ, మినిస్టర్లలో కానీ, కేబినెట్లో మా యొక్క వాటా మాకు ఇవ్వకపోగా ఈరోజు స్థానిక సంస్థ లోపల 42% రిజర్వేషన్లు అమలు పరుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొనడం జరిగింది. వాళ్ళు గెలవలేమనే ఉద్దేశంతో ఆ ప్రకటన చేసిర్రు. మరి ఇలా బీసీల ఓట్లన్నీ వేసుకున్న తర్వాత వాళ్ళు ఇలా అమలుపరచకపోగా ఇతర పార్టీల మీద బీఆర్ఎస్, బీజేపీ ఈ పార్టీల మీద నేపము చెబుతూ ఇలా కోర్టుల కేసులు వేయించుకుంటూ ఇలా ఒక్కొక్క వాళ్ళు 10% ఉన్నటువంటి, 4% ఉన్నటువంటి వాళ్ళు మరి వెనుకబడిన వాళ్లకు రిజర్వేషన్లు ఇస్తుంటే వాళ్ళకి మేము ఎన్నడూ కూడా అడ్డుపడలేదు. ఈరోజు కూడా మీరు కూడా దయచేసి మీ వెంటనే ఉంటాము. మేము ఎవరికి శత్రువులం కాము. మా వాట మాత్రమే మేము అడుగుతున్నాం కాబట్టి మేము రాజ్యాంగ ఫలాలు మేము అడుగుతున్నాము. రాజ్యాంగ ఫలాలు అనుభవించే మాకు అది బాధ్యత ఉంది. దానికి మీరు సపోర్ట్ చేయాలి. మేము కూడా మీ వెంబడనే ఉంటాము. కాబట్టి ఇలా దేశ యొక్క సంపద మొత్తము బీసీలే సృష్టిస్తున్నారు. ఇలా బీసీలు లేకపోతే, కుల సంఘాలు పనిచేయకపోతే ఇలా దేశ సంపద ఎక్కడ సృష్టిస్తుంది? ఇలా పన్నులు కట్టకపోతే ఇలా రాష్ట్రం ఏ విధంగా జరుగుతుంది? కాబట్టి ఇప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వము అన్ని పార్టీలని ఏకదాటి చేసుకొని ఇలా బీఆర్ఎస్ కూడా ఇలా తగ్గించి ఇచ్చింది. వాళ్ళు కూడా ఇలా రేపు గెలవడానికి ఇలా అన్ని ఊళ్ళు తిరుగుతూ ఉన్నారు. రేపు మీరు కూడా ప్రతి గ్రామం లోపల, ప్రతి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, మా గ్రామ స్థాయి వరకు ఎవరు కూడా మీరు దీనికి ఈ 42% వచ్చే వరకు ఎలక్షన్లకు పోవద్దు, ఎలక్షన్లు పెట్టొద్దు. ఇది సాధించిన తర్వాతనే అన్ని పార్టీలు వచ్చి బీసీలని ఓట్లు అడగాలని కోరుచున్నాం.